భక్త భారభృతుడు భిక్షకేగిన భంగి. ఉదయం 8 గంటల ప్రాంతంలో బాబా భిక్షకు బయలుదేరేవారు. గణపతి తాత్యా పాటిల్, అప్పాజీ పాటిల్, సఖారాం షిల్కే, వామన్ గోండ్కర్, నందూరాం మార్వాడీల ఇల్లు సకల లోకాలకు జీవ ప్రదాత అయిన సాయినాథునికి భిక్షనిచ్చే భాగ్యానికి నోచుకున్న పుణ్యలోగిల్లు. బాబా ఒక్కో ఇంటి దగ్గర నిలుచొని ఒక్కో రకంగా పిలిచేవారు. ఆబాదే ఆబాద్, అల్లా భలాకరేగా అని ముందు ఆ ఇంటి ఇల్లాలని దీవించేవారు. బైజామా జవందే రోటీలావ్ అని బైజాబాయి ఇంటి వద్ద అడిగేవారు. అప్పాజీ పాటిల్, వామన్ గోన్కర్ల ఇళ్ల ముందు వాళ్ళ పేర్లు పిలుస్తూ బాక్రీదే అనేవారు. సఖారాం ఇంటి దగ్గర ఇతిలీబాయి రోటీలావ్ అని కేక వేసి భిక్ష అడిగేవారు. ఐదిళ్లలో చివరిగా నందూరాం మార్వాడి ఇంటికి వెళ్ళేవారు. నందూరాం భాక్రీదే అనో, లేకపోతే అతని భార్య రాధాబాయిని ఉద్దేశించి బోపిడిబాయ్ భాక్రీదే అనో అరిచేవారు. మరాఠీలో బోపిడి అంటే నత్తి అని అర్థం. ఆమె కొద్దిగా నత్తిగా మాట్లాడేదని బాబా ఆమెనలా పిలిచేవారు. ఆమె భిక్ష తేవడం కనుక కొద్దిగా ఆలస్యమైతే ఏమిటింత ఆలస్యం అని ఒక్కోసారి కేకలేసేవారు. ఇక అప్పుడప్పుడు పండగ సందర్భము ఏమీ లేకుండానే బోపిడిబాయ్ మిఠాలావ్ అని అనేవారు. ఆమె కూడా తనకెన్ని పనులున్నా సరే బాబా అడిగిన వెంటనే ఆయనకిష్టమని పూరన్ పోలీలు చేసి బాబాకు తెచ్చిపెట్టేది. అందులోంచి ఒక ముక్క తమ నోటిలో వేసుకుని మిగిలినదంతా అక్కడున్న భక్తులకు పంచేసేవారు బాబా. బాబా భిక్షకు వెళ్ళే ఇళ్లను ఏనాడూ మార్చలేదు. భిక్షకు వెళ్ళే ఇళ్ల క్రమమూ మార్చలేదు. కానీ భిక్ష చేసే సమయాలకు మాత్రం ఏ నియమాలు ఉండేవి కాదు. ఒక్కోసారి ఆయన ఒకే రోజున 7-8 సార్లు కూడా భిక్షకు వెళ్ళిన సందర్భాలున్నాయి. శ్రీ బయ్యాజీ అప్పాకోతే పాటిల్ చెప్పిన వివరాల ప్రకారం బాబా మొదటి 3 సంవత్సరాలు రోజుకు 8 సార్లు, ఆ తర్వాత 3 సంవత్సరాలు రోజుకి 4 సార్లు, ఆ తర్వాత 12 సంవత్సరాల పాటు రోజుకు 2 సార్లు భిక్షకు వెళ్ళేవారు. చివరి రోజులలో రోజుకు ఒక్కసారి మాత్రమే భిక్ష చేసేవారు.
బైజాబాయి ఇంటికి భిక్షకు వెళ్ళినప్పుడల్లా ఆమె బాబాను లోపలికి వచ్చి కూర్చొని తన కళ్ళ ముందు 2 ముద్దలన్నా తిని వెళ్ళమని బ్రతిమలాడుకునేది. గడప అవతలే తప్ప ఏనాడు ఎవరి ఇంటి లోపలికి వెళ్ళి కూర్చొని భిక్ష స్వీకరించని బాబా ఆ మాతృమూర్తి ప్రేమతో చేసిన అభ్యర్థనను కాదనలేక ఎప్పుడైనా అరదుగా వారి ఇంటి అరుగు మీద కొద్దిసేపు కూర్చునేవారు. వరుసగా వాళ్ళింటికి ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఆ తల్లి ఆయన నిన్నడూ ఒట్టి చేతులతో పంపేది కాదు. పరుగున వచ్చి బాబా జోలెలో కనీసం ఇంత ఊరగాయో అప్పడమో తెచ్చిపెట్టేది. బాబా ఆమెను తన సోదరి అనేవారంటే మరి ఆమె ఎంతటి అదృష్టవంతురాలో. బాబా మహిమను లోకం ఇంకా గుర్తించని రోజుల్లోనే ఆయనలోని మహనీయతను గుర్తించి రోజూ ఆయనకు ఆహారం పెట్టి కాని తాను తినకూడదన్న నియమం పెట్టుకుందంటే బైజాబాయి పూర్వజన్మ సంస్కారమెంతటిదో కదా. గొప్ప గొప్ప చదువులు, వింత వింత నాగరిక పోకడలు లేకపోతేనేం, భక్తి మమతలతో నిండిన ఆనాటి షిరిడీ గ్రామంలోని గృహిణుల సంస్కారానికి చెయ్యెత్తి మొక్కవలసిందే. బాబా షిరిడీ చేరిన 2 సంవత్సరాల తరువాత అహ్మద్నగర్ జిల్లా అంతటా పెద్ద కరువు వచ్చింది. ఆ కరువు రోజుల్లో అప్పుడు ధనికులైన నందూరాం బైజాబాయి ఇళ్ల వద్దకు మాత్రమే బాబా భిక్షకు వెళ్ళేవారు. అక్కడ ఆయనకు ఒక్కొక్క ఇంటి దగ్గర సగం రొట్టె ముక్క లభించేదట. బాబాను దైవస్వరూపంగా కనుగొన్న భక్తులు ప్రవాహంలా షిరిడికి రావడం మొదలై ధనికులైన భక్తులు ఖరీదైన మధుర పదార్థాలను నైవేద్యంగా ఆయన ముందు పెడుతున్నా ఆయన మాత్రం భిక్షాటనతోనే జీవించారు. తమ చుట్టూ రోజురోజుకు పెరుగుతున్న ఆడంబరాలపై ఏమాత్రం దృష్టి పెట్టలేదు. లోకానికి ఒక ఫకీరుగా ప్రకటమైన ఆయన చివరి వరకు ఆ ఫకీరుగానే జీవించారు. తన కోసం వంట చేసుకోవడం గాని, మరుసటి రోజు కోసం ఏదీ దాచుకోవడం గాని ఆయన ఎన్నడూ చేయలేదు. చివరి రోజులలో అనారోగ్యం వల్ల నడవలేని పరిస్థితుల్లో కూడా మరెవరినైనా తనకు మారుగా భిక్షాటనకు పంపేవారు. బాబా అప్పుడప్పుడు మలబద్ధకము, జీర్ణకోశ వ్యాధులతో బాధపడేవారు. వాటి నివారణకుగాను సోనాముఖి ఆకును మరికొన్ని మూలికలను కలిపి కషాయం తయారు చేసేవారు. తాము కషాయం తీసుకునేటప్పుడు ఆ కషాయాన్ని పక్కనున్న భక్తులకు ఇచ్చేవారు. కండ్ల కలక లాంటివి వచ్చినప్పుడు మిరియాలను ముద్దగా నూరి దానిని కళ్ళలో ఉంచుకునేవారు.
ఇక ఆయన ఎక్కువగా బాధపడింది ఉబ్బసంతో. ఉబ్బసం మరీ ఎక్కువైనప్పుడు ఆయన పడుతున్న బాధను చూడలేక సన్నిహిత భక్తులు కంటతడి పెట్టుకునేవారు. అలాంటి సందర్భంలోనే ఒకసారి ఆయన్ని చూసి పురందరే పెద్దగా ఏడుస్తుంటే, బాబు నాకిప్పుడు ఏమైందని, తగ్గిపోతుందిలే ఊరుకో అని బాబాయే అతన్ని ఓదార్చవలసి వచ్చింది. అంత అనారోగ్యంలో కూడా బాబా తన భిక్షాటనను మానేవారే కాదు. ఆయన నడవలేని స్థితిలో ఉంటే ఒక్కోసారి భక్తులే ఆయన్ను నడిపిస్తూ భిక్షకు తీసుకెళ్లేవారు. అలా బాబా ఒకసారి తీవ్ర అస్వస్థతకు గురైనప్పుడు ఒక భక్తుడు బాబాకు ఒక చక్రాల కుర్చీని సమర్పించాడు. బాబా దాన్నొకసారి తాకి పక్కన పెట్టేశారే కానీ ఎన్నడూ ఆ కుర్చీని ఉపయోగించలేదు. బాబా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆయన ప్రతినిధులుగా భిక్షకు వెళ్ళిన భాగ్యాన్ని పొందిన భక్తులలో శ్రీ మాధవరావు దేశపాండే, శ్రీ బాలకరామ్, శ్రీ వామన్రావు పటేల్, ప్రొఫెసర్ జీజీ నార్కే మొదలైన వారున్నారు. శ్రీ సాయి శరణానంద తమ స్మృతుల్లో ఇలా వ్రాసుకున్నారు. ఒకసారి బాలకరాం ఊర్లో లేనందువల్ల బాబా కోసం మధ్యాహ్నం పూట భిక్ష చేసే అవకాశం నాకు చాలా రోజులు లభించింది. నేను శ్రీ జోగి ఇంటి నుండి భిక్షను, మరొకరి ఇంటి నుండి పాలను తెచ్చేవాడిని. శ్రీ సాయి శరణానందకు లభించిన అవకాశం చూసిన నార్కే తనకు ఆ సేవ లభిస్తే బాగుండునని మనసులో తలచాడు. ఒకరోజు దుస్తులు మార్చుకునే వ్యవధి లేక సూటు బూటు హ్యాటులతో మసీదు చేరిన నార్కేను ఉద్దేశించి బాబా, ఈరోజు ఇతను భిక్షకు వెళతాడు అని అన్నారు. ఆనందంతో అతను అప్పటికప్పుడు ఆ దుస్తులతోనే భిక్షకు వెళ్ళి వచ్చాడు. అలా బాబా కొరకు భిక్ష చేసే అరుదైన అవకాశం నార్కేకు 4 నెలల పాటు లభించింది. భిక్షకు వెళ్ళేటప్పుడు బాబా భుజాన ఒక జోలె, చేతిలో ఒక రేకు డబ్బా తీసుకుని వెళ్ళేవారు. అన్నము, రొట్టె, కూరలు మొదలైన ఘన పదార్థాలు జోలెలోనూ, పులుసు, పాలు, మజ్జిగ వంటి ద్రవ పదార్థాలను రేకు డబ్బలోనూ పోయించుకునేవారు. ఆయనెన్నడూ రుచుల కోసం చూడలేదు. తన భక్తులకు రుచులకు పోవద్దు అని చెప్పేవారు. బాబా భిక్షకు వెళ్లే మార్గం ఎప్పుడూ ఒకే తీరుగా ఉండేది. ద్వారకామాయి నుండి చావడి దాటిన తరువాత ఎదురెదురుగా ఉండే సఖారాం షేల్కే, వామన్రావు గోన్కర్ల ఇళ్ల దగ్గర భిక్షనడిగేవారు. తరువాత కొద్ది దూరంలో పక్కపక్కనే ఉండే బయాజీ పాటిల్, తాత్యా కోతే పాటిల్ ఇళ్ల దగ్గర భిక్ష తీసుకుని చివరగా నందూరాం ఇంటికి వెళ్ళేవారు.
బయాజీ పాటిల్ ఇంటి నుంచి వచ్చే దారిలో అప్పట్లో ఒక చిన్న గుట్ట ఉండేది. భిక్ష తీసుకుని వస్తూ బాబా అక్కడ నిలబడి వీధిలో కుక్కలకు కాకులకు ఆహారాన్ని పెట్టేవారు. ఇప్పుడు ఆ స్థలంలో బాబా పాదుకలను ప్రతిష్ఠించి ఉన్నారు. భిక్షాటన తర్వాత ద్వారకామాయికి రాగానే కొంత పదార్థాన్ని ముందు ధునికి సమర్పించేవారు. తరువాత మసీదులో ఒక మూల ఉండే కొలంబ అంటే మూకుడులో మిగిలిన పదార్థాలన్నింటినీ వేసేవారు. దానికి పైన మూత ఉండేది కాదు. కుక్కలు, పిల్లులు, చీమలు, ఈగలు వంటి ప్రాణులకు అది సిద్ధాన్నం. ఎవరైనా సరే అందులోంచి ఆహారాన్ని యథేచ్ఛగా తీసుకోవచ్చు. వేటిని తరమటం కానీ ఎవరిని వారించటం కానీ జరిగేది కాదు. మసీదు శుభ్రం చేసే స్త్రీ స్వతంత్రంగా దానిలో నుంచి రోజుకు 7-8 రొట్టెల దాకా తీసుకెళ్లేది.